ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం May నెల రాశి ఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి May నెలలో మిశ్రమ ఫలితాల్ని పొందుతారు. మీ కెరీర్ గృహాన్ని పాలించే చంద్రుడు ఎల్లప్పుడూ కదలికల్లో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో చంద్రుని ఆధారంగా నెలవారీ అంచనాల్ని రూపొందించడం చాలా క్లిష్టంగా మారుతుంది. ఈ పరిస్థితుల్లో భావోద్వేగాల కంటే వాస్తవాలు ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం సముచితం. అలాగే ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారులతో సమన్వయం చేసుకోవడంలో సమస్యలు ఎదురవుతాయి మరియు సహోద్యోగులు మిమ్మల్ని దించే ప్రయత్నం చేయవచ్చు. ఇంకా విద్యాకోణం నుండి May నెల సగటు లేదా మిశ్రమ ఫలితాల్ని తెచ్చే అవకాశం ఉంది. మీ 4వ మరియు 5వ గృహాల్ని పాలించే ఈ నెలలో సానుకూల ఫలితాల్ని తీసుకురావాలని కోరుకుంటాడు. అలాగే పోటీ పరీక్షలకి హాజరయ్యే విద్యార్థులు, ముఖ్యంగా ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచే అవకాశం ఉంది. రీసెర్చ్ విద్యార్థులకి కూడా అనుకూల ఫలితాలు పొందవచ్చు. ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు చదువుల కంటే క్రీడలపైనే ఎక్కువ దృష్టి పెడతారు. మరోవైపు ఉన్నత విద్యను శాసించే గ్రహమైన బృహస్పతి మొదటి భాగంలో బలహీనంగా ఉన్నప్పటికీ మాసం రెండో భాగంలో సానుకూల ఫలితాలను ఇస్తుంది. మేలో కుటుంబ విషయాల్లో ఈ నెలలో కొంత బలహీన ఫలితాలను తీసుకువస్తుంది. మీ తోబుట్టువులు ఏదో ఒక విషయంలో కలత చెందుతారు, కానీ మీరు వారిని గౌరవంగా శాంతింపజేసేందుకు ప్రయత్నాలు చేస్తే పరిస్థితి శాంతియుతంగా పరిష్కరించబడుతుంది. అలాగే ఓ శుభవార్త ఏంటంటే ఈ నెల రెండో భాగంలో బృహస్పతి 5వ ఇంటిని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. మీ శృంగార సంబంధాల్లో సామరస్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా వైవాహిక జీవితం విషయానికి వస్తే ఈ నెల మొదటి భాగంలో 7వ ఇంటి అధిపతి యొక్క బలహీనమైన స్థితి మరియు 7వ ఇంట్లో సూర్యుడు సంచరించడం మీ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులకి దారితీస్తుంది. ఆర్థిక విషయాల పరంగా May నెల రాశి ఫలాల ప్రకారం మీ 11వ ఇంటి లాభాల్ని అధిపతి అయిన సూర్యుడు ఈ నెల మొదటి భాగంలో ఉచ్చస్థితిలో ఉంటాడు. ఈ సూర్యస్థానం నుండి మీరు అనేక విధాలుగా ఆర్థిక ప్రయోజనం పొందుతారు. అలాగే ఆరోగ్యపరంగా May నెల సగటు ఫలితాల్ని ఇంకా అప్పుడప్పుడు సగటు కంటే స్వల్పంగా తక్కువ ఫలితాల్ని ఇవ్వగలదు. ఇక తులా రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే దుర్గామాతని పూజించడం మరియు ప్రార్థించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 4, 6, 9, 16, 23, 25, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.